నమస్తే friends, welcome to my channel. Friends, ఈరోజు మీకు చూపించేది ఇదంతా చిలుకూరు అండి. చిలుకూరులో ఫస్ట్ 20 సంవత్సరాల క్రితం ఎంత లైన్ అయితే ఉండదో ఇప్పుడు అంత ఉంటుంది. మధ్యలో మేము 2-3 సార్లు వెళ్ళినాం కానీ ఎంత లైన్ అయితే లేదు. ఇప్పుడు మీరు చూస్తున్న లైన్ అంతా బయట అండి. టోటల్గా గుడి లోపల కాదు, టోటల్ బయట కొబ్బరికాయలు అమ్ముతారు కదా బయట, అక్కడ ఇంత పెద్ద లైన్ అని చూడండి. మాకైతే 1 అవర్ పట్టింది దర్శనానికి. అంటే ఈ లైన్ నుండి మేము లోపలికి వెళ్ళడానికే మాకు 1 అవర్ అనేది పట్టింది. ఇప్పుడైతే మనం జస్ట్ లోపల లైన్స్ ఉంటాయి కదా, అక్కడికైతే వచ్చినాము. ఇక్కడ బొట్టు అనేది ఇక్కడ పెట్టుకుంటున్నాము. మేమైతే నలుగురం వచ్చినాము. అయితే మామూలుగా అయితే ప్రదక్షిణాలు చేస్తుంటాం కదా, మామూలుగా ఆ 11 చుట్లు చేసేవాళ్ళం ఇంతకుముందు వచ్చినప్పుడు. ఇప్పుడైతే మేము సాటర్డే వెళ్ళినాము, అది ఇది కార్తీక మాసం వల్ల ప్రదక్షిణాలు అయితే చేయనీయలేరు. జస్ట్ పోవడంతోనే దర్శనం. కానీ ఆ దర్శనానికే మనకి చూసారు కదా ఎంత లైన్ ఉందంటే ఫుల్ లైన్ ఉంది. మనం లోపలికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకోవడానికి 1 అవర్ అనేది పట్టింది. మామూలుగా ఇక్కడ వీడియో షూట్ చేయనియరు, కానీ మా అమ్మాయి కెమెరా ఆన్ చేసే పెట్టింది. దేవుడు కూడా కనిపిస్తాడు, మీరు చూడండి. ఇంకొక 2 నిమిషాల్లో డైరెక్ట్ ఫోన్ ఆన్ చేసి పెట్టింది కాబట్టి దేవుని దర్శనం కూడా జరుగుతుందండి. మీ వీడియో చూసే వాళ్ళకి దేవుడు కూడా కనిపిస్తాడు. అయితే మండే టు థర్స్డే వరకు మనకి ప్రదక్షిణాలు అనేటివి ఉన్నాయంట. ఇంకా ఫ్రైడే సాటర్డే అయితే మనకి ప్రదక్షిణాలు పెట్టలేరు, సండే కూడా. ఈ 3 రోజులు మనకి ప్రదక్షిణాలు అయితే లేవు. ప్రదక్షిణాలు చేయాలనుకుంటే మిగతా రోజులలో వెళ్ళాలంట. ఆ విషయం మనకి తెలియదు. ఇంకా మనం ఆ రోజు సాటర్డే వెళ్ళినాం. చూస్తున్నారు కదా ఎంత ఉందో పబ్లిక్. అంతే, ఇట్లా ఇక్కడ నుంచి ఇంకా డైరెక్ట్ మనకి దర్శనానికి వెళ్ళుడే, ప్రదక్షిణాలు లేవు కాబట్టి. మీకు కాసేపట్లో మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి మనకి దర్శనం ఇస్తాడు, చూడండి.
శివాలయం దగ్గర కూడా
ఇక్కడైతే మనం లోపలికి అంటే శివాలయం ద్వారం ఇది, లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ దేవుని దర్శనం అయిపోయింది, శివాలయం లోపలికి వెళ్తున్నాము. ఇంకా ఇక్కడైతే అంత పబ్లిక్ అయితే లేదు. అయినా కూడా టైం అయిపోయింది కాబట్టి తొందర తొందరనే వెళ్ళండి, దర్శనం చేసుకోండి, కళ్ళు మూసుకోకండి అని చెప్తున్నారు.
ఉండాలి. చేతులు జోడించాలి, నమశివాయ చెప్తూ కదలాలి. రద్దీ చాలా ఉంది, నెమ్మదిగా కదులుతానే ఉండాలి.
ఇలా కూడా పబ్లిక్ చూస్తుంది, ఫుల్ పబ్లిక్. అన్ని బుక్స్ అమ్ముతున్నారు.
ఇక్కడైతే మేము శివాలయం నుండి బయటకు వచ్చినాం. ఇక్కడ మామిడికాయ కొనుక్కుంటున్నాం. ఇది ఒక్క మామిడికాయ 100 రూపాయలు. ఇంకా వస్తూ ఉన్నప్పుడు అయితే ఇక్కడ టైం అయిపోయింది కదా, గేట్ అనేది క్లోజ్ చేసిర్రు. ఇంకా భక్తులు వచ్చి ఇక్కడ గేటు దగ్గర కొబ్బరికాయ కొట్టి అక్కడే మొక్కుకొని వెళ్ళిపోతున్నారు వీళ్ళు. ఎంతో దూరం నుండి వస్తారు కదా, అయ్యో అనిపించింది నాకు. మళ్ళీ 4 గంటలకి ఓపెన్ చేస్తారంట, కానీ వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోవాలేమో, అక్కడే ఇంకా కొబ్బరికాయ కొట్టేసుకుంటారు. ఇక్కడ మా అమ్మాయి బొట్టు పెట్టించుకుంటుంది. మీకు చిలుకూరులో తెలియంది ఒకటి చూపిస్తున్నా అండి, ఇదే. అందరు ఇక్కడ నుండి చూస్తుంటే ఏందా అబ్బా నేను కూడా దగ్గరకు వచ్చిన. ఇది కోనేరు. నేనైతే చాలా సార్లు వచ్చినా కానీ ఎప్పుడు ఈ కోనేరు నేను చూడలేదు. దీన్ని తాళం వేసి పెట్టిండ్రు. ఇక్కడ వాటర్ అనేది గ్రీన్గా ఉన్నాయి. నేను ఫస్ట్ టైం చూస్తున్నా అండి. చాలా మందికి తెలియదని అనుకుంటున్నా ఇక్కడ ఒక కోనేరు ఉన్న విషయము. ఎందుకంటే అట్లా ఉందండి, ఇది గేటుకు లాక్ ఉండడం వల్ల అసలు ఎవరికి తెలియదు. ఇంకా ఫస్ట్ టైం అయితే నేను చూసిన, అందుకనే వీడియో కూడా తీసినాను. ఇక ఇక్కడ చూడండి చాక్లెట్ ఫౌంటైన్. ఇంకా మేము బయటకు వచ్చినాం. బస్ కోసం అయితే ఇంకా 1 అవర్ దాకా వెయిట్ చేసినాం, బస్సులు అయితే లేకుండే. అన్నట్టు చెప్పలేదు కదా, మేము చిలుకూరు రావడానికి ముందు లోటస్ టెంపుల్ కూడా వెళ్ళినాము, అది కూడా చూపిస్తాను.